srisailam srisailam వెళ్ళిన భక్తులందరూ కూడా మల్లికార్జున దర్శనం తరువాత శిఖర దర్శనం కోసం పయనమవుతారు. srisailam గుడి నుంచి కొద్ది దూరంలో ఉండే ఏ ఈ శిఖర దర్శనం ఎందుకు చేసుకుంటారు? అసలు శిఖర దర్శన చరిత్ర ఏంటి? అక్కడ అసలు మొదట ఎవరు ప్రారంభించారు? దీనికి సంబంధించిన ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. srisailam లో శిఖరేశ్వరం ఉంది. అక్కడికి నువ్వులు పట్టుకెళ్లి నంది విగ్రహం దగ్గర పోస్తారు. పూర్వకాలంలో శివాలయంలో చరణంది ఉండేది. పూర్వం రోజుల్లో ఇప్పుడు ఉన్నంత వైద్య సదుపాయం ఉండేది కాదు. శివాలయం, విష్ణాలయం తప్పకుండా ఉండి తీరేవి. ఎవరైనా గర్భిణీకి అనుకోకుండా నొప్పులొస్తే పట్నానికి తీసుకెళ్లడానికి అవకాశం లేకపోతే అంతరాలయం మూసేసి ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ అర్చకుడి దగ్గరకు వెళితే ఆలయ ప్రధాన ద్వారం తీసేవారు. అలా బాధపడుతున్న గర్భిణీ ఇల్లు ఎటువైపు ఉందో అటువైపు చరణందిని తిప్పేవారు. ఈ చరణంది అటు తిరగగానే అటువైపు బాధపడుతూ ప్రసవం జరగకుండా ప్రాణాలు పోతాయేమోనని అనుకున్న వాళ్లకు కూడా ఎందరికో సుఖ ప్రసవాలు జరిగాయి. అందుకే అనేక శివాలయాల్లో చరణంది ఉండేది. శిఖరేశ్వరంలో కూడా మనం ఈశ్వరుణ్ణి పొందలేక పడుతున్న బాధ నుంచి విముక్తి కావడానికి నువ్వులు వేసి తిప్పి శిఖరం చూడాలి. కానీ యథార్థంకు శిఖరం నంది శృంగములోంచి కనపడదు. మీరు భావన చేస్తూ కళ్ళు తెరిచి అక్కడ చూడాలి. ఈ కన్నులు తెరిచి నంది శృంగములోంచి చూస్తుంటే జేగురు రంగులో ఉన్న శ్రీశైల మల్లికార్జునుని ఆలయ గోపురం మీద ఉన్న త్రిశూలంతో కూడి మెట్లు మెట్లుగా ఉన్న శిఖరం మీద కనపడాలి. అలా కనపడిన వారికి పునర్జన్మ ఉండదు. అందుకే శిఖరేశ్వర దగ్గర పరమాత్మ ఒక పరీక్ష పెట్టాడు. ఒకసారి అమ్మవారు, ఏమండి, శిఖరేశ్వరం దగ్గరకు వచ్చి నందిని తిప్పి శిఖరం చూస్తే ఇక పునర్జన్మ లేకుండా మోక్షం నిచ్చేస్తారా అని అడగ్గా, అప్పుడు శంకరుడు srisailam వచ్చిన వారందరికీ మోక్షం ఇవ్వను, ఎవరికిస్తానో నీకు చూపిస్తా అని ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును స్వీకరించారు. ఒక వృద్ధ బ్రాహ్మణిగా పార్వతీదేవి వచ్చింది. ఇద్దరూ ఆ శిఖరేశ్వరం దగ్గరకు వచ్చారు. మెట్లెక్కుతున్నారు. నంది శృంగముల్లోంచి చూస్తారు. కిందికి దిగిపోతున్నారు. ఈశ్వరుడు అక్కడ ఉన్న ఊబిని సృష్టించాడు. అందులో వృద్ధ బ్రాహ్మణుడు దిగిపోతున్నాడు. ఆ ఒడ్డున ఉన్న వృద్ధ బ్రాహ్మణి, మా ఆయన దిగబడిపోతున్నాడు, ఎందుకని ఎవరికైనా ఒక్కసారి చేయినిచ్చి పైకి లాగండి అని అంటుంది. అందరూ గబగబా వచ్చి చెయ్యబోతారు. అప్పుడు ఆమె, మీలో పాపం లేనివారు పైకి లాగండి అంది. అప్పుడు ప్రతివాడు తాను ఏదో ఒక పాపం చేసి ఉండకపోతానా అనుకుని వెనక్కి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో అటుగా ఒక వేశ్య కిందకి దిగుతోంది. ఈవిడ వేశ్య అని అందరూ అంటారు. ఆవిడ దిగుతూ వచ్చి నేను లాగుతాను అంది. అప్పుడు పార్వతీదేవి, ఏవమ్మా, అందరూ మాకు పాపం ఉందని వెళ్ళిపోతున్నారు, వాళ్ళ పాపం కంటే నీ పాపం గట్టిది కదా, అటువంటప్పుడు నువ్వు నా భర్తను ఎలా లాగుతావు అని అడిగింది. అప్పుడు ఆవిడ శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ విద్యతే అమ్మా, నేను ఇప్పుడు శిఖర దర్శనం చేశా, మోక్షం రావాలంటే పాపం లేదు పుణ్యం లేదు, రెండూ సున్నా అయిపోతేనే కదా మోక్షం, ఇప్పుడు నా ఖాతాలో పాపం లేదు పుణ్యం లేదు అని లాగుతుంది. నేను అర్హురాలని అంటుంది. ఈవిడికి విశ్వాసం నిజంగా ఉంది, ఈవిడికి మోక్షం ఇస్తా అని శివుడు పార్వతికి చెప్తాడు. నంది శృంగములోంచి చూడటం కాదు, అక్కడ ఉన్నది తన తల్లిదండ్రులను నమ్మినవాడు ఎవరో వానికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుందని స్పష్టం చేస్తారు.